హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు chicken fry, Sunday special chicken fry చాలా బాగుంటుంది. ఈజీగా కూడా తొందరగా అయిపోతుంది మనకు. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇది రసం లెక్క కానీ పప్పన్నం లెక్క కానీ ఏ దాంట్లోకైనా కూడా బాగుంటుంది. ఉట్టిగా కూడా తినచ్చు. ఊరికి మామూలు కూర్చొని అందరు సరదాగా కూర్చొని ఇట్లా ప్లేట్లు పెట్టేసుకొని తిన్నామంటే కూడా అయిపోతుంది chicken fry. ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను chicken fry ఎలా తయారు చేశానో చూసేద్దామా మరి. చేసుకున్నాము, ఇక్కడ పెట్టుకున్నాము. chicken fry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అయింది. ఇప్పుడు కొంచెం షాజీరా, 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేయించుకున్నాము. వేగిపోయినాయి. ఫ్రెష్గా దంచుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా వేసేసుకున్నాము. ఒక 2 స్పూన్లు వేసుకున్నాము హాఫ్ కిలోకి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇది చికెన్ కూడా మనము ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెడితే బాగా మెత్తగా స్మూత్గా వస్తుంది చికెన్, తొందరగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ చికెన్ ఇట్లా కడిగి ఒక అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచి పెట్టినాను ఆల్రెడీ. ఇప్పుడు చికెన్ కూడా వేసేద్దాము. ఈ చికెన్ని ఆయిల్లో బాగా వేయించుకున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి బాగుంటుంది. బాగా వేయించుకున్నాము. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. మంటను హైలోనే ఉంచండి. మనకి వేగాల కదా, chicken fry కదా, అందుకోసమని వేగల. చిన్న మంట పెట్టినారంటే మళ్ళీ వాటర్ వచ్చేసి చికెన్ వేగదు, ఉడికిపోతుందంట. అందుకోసమని మంటను హైలోనే ఉంచి బాగా వేగనిద్దాము. ఈ నీసు వాసన పోయేంత వరకు వేగనిద్దాము. నేను ఉల్లిగడ్డలు చిన్నవి సన్నగానే కట్ చేసుకోండి, మరి లావు కట్ చేయొద్దండి. దాంతోపాటు టమోటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఇన్ని టమోటా ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఇంకా మూత పెట్టుకున్నాము.
ఇంకా మనకు వాటర్ ఉంది. ఇంకా టమోటాలు కూడా మగ్గిపోయినాయి. ఇంకా ఉల్లిపాయలు ఇంకా కొద్దిగా మగ్గితే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు ఉంచుదాము. మంటను హైలోనే ఉంచండి. చూద్దాం ఒకసారి, 2 నిమిషాలు అయింది. ఇంకా గ్రేవీ ఉంది కదా, ఇప్పుడు మంటను హైకి పెంచి ఇంకా ఉప్పు కారము అన్నీ వేసేసుకున్నాము. ఉప్పు ఆల్రెడీ వేసేసినాను కదా, పసుపు ఉప్పు. ఇప్పుడు కారము, తగినంత కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెము గరం మసాలా పొడి. ఇంకా మంటని హైలో ఉంచి ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఉల్లిపాయలు కూడా అన్నీ బాగా మెత్తగా అయిపోయినాయి చూడండి. టమోటా పండు అంత ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా దగ్గరికి అయిపోయినాయి, ఉడికినాయి కూడా. ఇంకా మనకు చికెన్ కొంచెం నూనెలో వేగితే chicken fry అయిపోతుంది. తొందరగా చేసుకోవచ్చు. దీంట్లో ఏం మసాలాలు అట్లాంటివి ఏం లేవు. ఈ మామూలుగా పిల్లలు, కాలేజీ పిల్లలు, చదువుకునే పిల్లలు, లేదంటే జాబులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తొందరగా అయిపోతుంది ఇది ఫ్రై. ఏమి మసాలాలు కూడా ఏం లేవు చూడండి దీంట్లో. ఏ ఉత్త కారం ఉప్పు అవే కదా, లేకుంటలేదు. నేను క్యాష్ ఉన్నట్టు కొద్దిగా కొత్తిమీర వేసి వేయించుకున్నాము బాగా. ఇప్పుడు అంత బాగా చికెన్ అంత బాగా వేగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా దగ్గర పడినాయి. టమోటా ముక్కలు అసలు ఏం కనిపించడం లేదు. ఇప్పుడు ఒక స్పూను శనగపిండి వేసుకొని బాగా వేయించుకున్నాము. మంటను హైలో పెట్టి వేయించండి. నాన్ స్టిక్ ప్యాన్లో అయితేనా మనకి ఈ అడుగంటినా కూడా మత్సంగా ఈ శనగపిండి అంతా వేసినాం కదా మనము, బాగానే వస్తుంది. లేదంటేనా స్టీల్ దాంట్లో అంటేనా పట్టేస్తుంది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. అలా కొద్దిగా కొంచెం వేయించుకున్నాము. ఇంకా సూపర్గా వచ్చింది chicken fry. ఇది ఇప్పుడు చివరిలో ఒక కొంచెం నిమ్మకాయ కూడా పిండేసుకున్నాము. ఒక చిన్నది వండుకోండి నిమ్మకాయ. ఒకసారి కలబెడదాం. ఇంకా స్టవ్ బంద్ చేస్తాము. చూసినారు కదా chicken fry హోటల్ స్టైల్లో కాకోకుండా మనము నార్మల్గా ఈ బ్యాచులర్ పిల్లలు వాళ్ళు వీళ్ళు చేసుకోవడానికి ఈజీగా సింపుల్గా. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి chicken fry నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.